Hi friends, welcome to my YouTube channel. T S L P R B నుంచి వచ్చినటువంటి ప్రెస్ నోట్ ఇది. అఫీషియల్ వెబ్సైట్ నుంచి నేను డౌన్లోడ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఈ ప్రెస్ నోట్లో ఏంటంటే మనకు ఫైనల్ రిటన్ ఎగ్జామినేషన్కి ఎంతమంది క్వాలిఫై అయ్యారు, పీఈటీ పీఎంటీ నుంచి ఎంతమంది ఆ, సాధించారు, మెరిట్ సాధించారు, ఎంతమంది సెలక్షన్ అయ్యారు అనేది మనకు క్లియర్గా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ ప్రెస్ నోట్లో తెలియజేయడం జరిగింది. లెవెన్త్ ఫిబ్రవరి నుంచి మనకు లెవెన్ వెన్యూస్లో మేము కండక్ట్ చేయడం జరిగింది. ఒక వెన్యూలో ఎన్ని రోజులు కండక్ట్ చేసాము, ఒక్కొక్క వెన్యూ వైజ్గా వీళ్ళు ఎన్ని రోజులు కండక్ట్ చేయడం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో వెన్యూస్ వైజ్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, అందులోకి వెళ్ళి ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అందులో మళ్ళీ కేటగిరీ వైజ్గా ఎంతమంది క్వాలిఫై అయ్యారు, అందులో మెన్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఉమెన్ ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు ఎంతమంది క్వాలిఫై అయ్యారు అనేది కూడా క్లియర్గా టేబుల్లో ఇవ్వడం జరిగింది. ఆదిలాబాద్ చూసుకుంటే ఒకటి ఒక జోన్ మాత్రమే, ఒక వెన్యూ మాత్రమే నేను చెప్తున్నాను. ఆదిలాబాద్ చూసుకుంటే పదకొండు వేల నాలుగు వందల యాభై ఐదు మంది ఈవెంట్స్కి వెళ్ళడం జరిగింది. అందులోకి వెళ్ళి ఆరు వేల నూట ఎనభై మూడు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. బీసీలో రెండు వేల ఎనిమిది వందల రెండు, ఓసీ అరవై మంది, ఎస్సీ పన్నెండు వందల యాభై ఐదు, ఎస్టీ వాళ్ళు రెండు వేల అరవై ఆరు మంది. అందులో మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మెన్ కేటగిరీ చూసుకుంటే మనకు నాలుగు వేల ఏడు వందల నలభై ఒకటి మంది మెన్ క్వాలిఫై అవ్వడం జరిగింది. ఉమెన్లో నా పద్నాలుగు వందల నలభై రెండు మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మెన్ తొమ్మిది మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఇవ్వడం జరిగింది. ఇక మనకు చూసుకుంటే ఇక్కడ ఒక్కొక్క పోస్ట్ వైజ్ ఎంతమంది క్వాలిఫై అయ్యారని, ఇదేమో వెన్యూ వైడ్ ఇచ్చారు మనకు పైన. కింద చూసుకుంటే పోస్ట్ వైడ్ ఎంతమంది క్వాలిఫై ఇచ్చారు, ఇది మనకు యాక్చువల్ పర్టికులర్ అమౌంట్ ఎంతమంది మనకు ఫైనల్ రిటర్న్ ఎగ్జామినేషన్కి పాల్గొంటున్నారంటే ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల యాభై మూడు మంది ఫైనల్ రిటర్న్ ఎగ్జామినేషన్ రాయబోతున్నారండి. సో వీళ్ళందరూ కూడా మీకు ఫైనల్ ఎగ్జామ్లో కాంపిటీషన్ ఉండే అవకాశం ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే బీసీ వాళ్ళు, ఓసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, మెన్, ఉమెన్, ఎక్స్ సర్వీస్ men ఈ విధంగా అన్ని ఇచ్చారు. నేను మొట్టమొదటిగా కేవలం కానిస్టేబుల్ గురించి చెప్తానండి. ఇందులో ఈ బాక్స్లో పీసీ సివిల్ అండ్ ఈక్వాలెంట్ పోస్టులు అని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి దాన్ని తీసుకొని నేను చెప్తున్నాను. పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. దీనికి ఒక లక్ష ఐదు వేల అరవై ఒక్క మంది దీన్ని క్వాలిఫై అవ్వడం జరిగింది. అందులోకి బీసీ వాళ్ళకు నలభై ఏడు వేల తొమ్మిది వందల పదకొండు మంది, ఓసీ వాళ్ళకు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఏడు మంది, ఎస్సీ వాళ్ళు చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు, ఎస్టీ వాళ్ళు ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై తొంభై మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓవరాల్గా అందరిని ఒక దగ్గర ఉంచినట్టే మనకు మెయిన్ క్యాండిడేట్ చూసుకుంటే ఎనభై వేల ఐదు వందల ఇరవై ఏడు మంది, ఉమెన్ చూసుకుంటే ఇరవై నాలుగు వేల ఐదు వందల ముప్పై నాలుగు మంది, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు నూట అరవై నాలుగు మంది. ఈ విధంగా మనకు ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి రెండు వందల యాభై మూడు మంది మెయిన్ ఎగ్జామ్ అనేది రాసే అవకాశం ఉందండి. చూడండి ఇక్కడ మనకు ఇక మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మీకు ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అందులోకి వెళ్ళి ఎంతమంది క్వాలిఫై అయ్యారు అండ్ ఎంతమందికి ఈ విధంగా వస్తుంది, మనకు ఎంతమంది క్వాలిఫై అవుతున్నారు అనేది ఒక ఏమంటాం మనం ఒక టేబులర్ వైజ్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇది ఒకసారి చూసుకుంటే కూడా మీకు ఒక అవగాహన వస్తుంది, ఎంత పర్సంటేజ్ అనేది మీరు క్వాలిఫై అవుతున్నారు, దీనికి మెయిన్ ఎగ్జామ్కి ఎంత పర్సెంట్ మంది ఎంత పర్సెంటేజ్ అటెండ్ అవుతున్నారు అనేది కూడా మీకు తెలిసిపోతుందండి. సో అదేవిధంగా మనకు ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వారు కూడా ఈ ఎగ్జామ్ ఎంతమంది రాస్తున్నారని కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూపిస్తాను లాస్ట్లో. చూడండి ఇక్కడ మనకు ఎస్ఐ సివిల్ విభాగం, ఎస్ఐ IT విభాగం, ఏఎస్ఐ ఎఫ్బిబి, పీసీ సివిల్ భాగ విభాగంలో చూసుకుంటే ఓకే, ఎక్కువ క్వాలిఫికేషన్ కదండి. హయ్యర్ then prescribed అంటే ఈ క్వాలిఫికేషన్ కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మనకి ఇచ్చిన క్వాలిఫికేషన్ కంటే ఇరవై రెండు వేల నూట ఎనభై మూడు మంది. ఇంటర్మీడియట్తో ఉన్న అభ్యర్థులు ఎనభై వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది. నేను పీసీ సివిల్ మాత్రమే చెప్తున్నాను చూడండి క్లియర్గా. Tenth class and study of intermediate ఉన్నటువంటి అభ్యర్థులు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది ఉన్నారు. సో ఈ విధంగా ఒక లక్ష ఐదు వేల అరవై ఒక్క మంది దీనికి ఎగ్జామ్ క్వాలిఫై ఎగ్జామ్ రాయడానికి వస్తున్నారు. హయ్యర్ క్వాలిఫికేషన్ then prescribed, ఇచ్చిన క్వాలిఫికేషన్ కన్నా ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య కూడా ఇక్కడ మీకు మెన్షన్ చేయడం జరిగింది. సో కాంపిటీషన్ అనేది కొంచెం టైట్గానే ఉండే అవకాశం ఉంది. మీరు కూడా బాగా ప్రిపేర్ కండి ఫ్రెండ్స్. అండ్ ఇటువంటి వీడియోస్ మిస్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్పెషల్ నేను కానిస్టేబుల్ అభ్యర్థులకు, ఎస్ఐ అభ్యర్థులకు చెప్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. చాలామంది అన్న కేసు ఏమైందని అడుగుతున్నారు. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజున ఒక కమిటీ వేస్తున్నారు, అక్కడికి వెళ్ళి మీరు అడగండి అని చెప్పాను. ఇక్కడ చూడండి, ఇరవై తొమ్మిది March to సిర to resolve any court or data discrepancy related and all such or similar backlog issues of all the eleven venues of P M T P E T. P M T పీఈటీలో జరిగినటువంటి ప్రతి తప్పిదాన్ని కూడా మేము సవరించడం కోసం, లేదా ఏదైనా కోర్టు రిలేటెడ్ మ్యాటర్ గురించి మేము కమిటీ వేసాం, అక్కడ కూడా మేము సాల్వ్ చేసామని వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో మరి కేసు గురించి అయితే ఇదే అప్డేట్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. నేను ఆ రోజు వెళ్ళమని చెప్పాను, ఎవరు వెళ్ళారు, ఏం జరిగిందో ఒకసారి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి వెళ్తే. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. డిస్క్రిప్షన్లో ఈ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి.